మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
చెప్పేశాడు నిన్న ఆయన ఈశ్వరు ఏదేదో మా వెంకటరామరెడ్డి అన్న గురించి మాట్లాడినాడు, ఏదో డ్రింక్ చేసుకొని వచ్చినాడు అనేది ఆయన రోజు అలవాటు కట్టదు. గోవా పోయిన అలవాటు అయింది. మొన్న లిక్కర్ చేసుకొని గోవాలో మీ నాయన చెప్పుకో, మీ నాయన్ని గోవాలో ఎన్ని కోటలు తాగినాడో ఎన్ని కోటలు తాగినా నీకు అది అలవాటు అయ్యి అది బాటలు కూడా లోపల పెట్టుకుంటున్నావు. ఈశ్వర్ ప్రెస్ మీట్ పెడితే చూస్తామంటావా? ప్రెస్ మీట్ పెట్టాం చూడు, ఈ ఆడుంటాం, బస్ స్టాండ్ ఏరియాలో ఉంటాం, ఇంట్లో ఉంటాం, వైఎస్ఆర్ పార్టీ అందరూ ఉంటాం, రా చూసుకుందాం. ఈ రోజు వాళ్ళు మాట్లాడే పద్ధతి కాదు. మా యాదవ్ గురించి మాట్లాడుతున్నావు, మేము బీసీలమే. ప్రవీణ్ గుత్తిలో తిరిగినంటావు. ప్రవీణ్ 3 సార్లు జెడ్పీటీసీ, అక్కడ యాదవ్ తలుచుకుంటే యాలూరు పరిగెత్తావు, ఆలూరికి. గుత్తిలో ప్రవీణ్ 3 సార్లు జెడ్పీటీసీ, ఆయన పల్లెలో తిరిగినట్టావు లేకుంటే గుత్తిలో తిరిగినట్టవా చూసుకో. అక్కడ ఉన్న యాదవులు ఒక్కసారి తలుచుకుంటే నువ్వు మీ నాయన మూట కట్టుకొని ఆలూరు పోతావు. చాలా జాగ్రత్తగా ఉండు. మేము ఏమనుకుంటున్నాము, వెంకటరామరెడ్డి గారు పెద్ద ఆయన గురించి చాలా మాట్లాడుతున్నావు. మేము కూడా మీ స్థాయి ఎంత? గురుకుల పాఠశాల నీ చంద్రబాబు ఆ పొద్దు మీ నాయన అదే రెడ్డిని మీరు ఇంద్రుడు, చంద్రుడు, అయ్యప్ప, సాయిబాబా అని పోడిన పొద్దు మోచేతులు నీళ్ళు ఎక్కడ పోయినాయి? మీ రోజు అందరికీ 5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు పెద్ద పెద్ద రెడ్లకి తోట కట్ చేస్తే అదే వాల్మీకి సోదరులు మన పార్టీని నమ్ముకొని ఉన్నారని చెప్పి నీకు 5 సంవత్సరాలు ఏ రాష్ట్రంలో కూడా ఈ వాల్మీకి సోదరులు గౌరవిస్తే ఈ రోజు రెడ్డి సోదరులు మాట్లాడతావా? కబడ్దార్ ఈశ్వర్, మేము ఎదగడం, నువ్వు ఏదో చూస్తా ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టాం, చూపిస్తున్నాం, చూసుకో. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు చేస్తున్నాం.
అనుభవంకి తగ్గ వయసు అన్న ఉండాలి. మైక్ దొరికిందా లేదా అని చెప్పేసి మన అనుభవానికి, మన వ్యక్తిగతానికి మర్చిపోయి, మనం ఉన్న వయసు మర్చిపోయి మాటలు మాట్లాడితే పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్యం, ఇది రాచరిక పాలన కాదు. మనం యా సామంతరాజుల కింద బతకడం లేదు. ఇది డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, భారత రాజ్యాంగం ప్రకారం స్వరాజ్య పాలనలో గుంతకల్ నియోజకవర్గంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జీవిస్తున్నటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ భయభ్రాంతులను గురి చేస్తూ మేమేదో చేస్తాం, మాట్లాడే కానీ స్వేచ్ఛ లేదని చెప్పడానికి మీరెవరని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ స్వాతంత్రం ప్రకటించినటువంటి హక్కు, నా భావ ప్రకటన నేను మాట్లాడకూడదని చెప్పడానికి మీరెవరు? ఎవరు భావ ప్రకటన వాళ్ళకు ఉంటుంది. సుప్రీం కోర్టులే చెప్తున్నాయి, సోషల్ మీడియాలో వచ్చినటువంటి కేసుల్ని తీసుకోవద్దని అని చెప్పేసి డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు ఇచ్చాయి. ఇటువంటి సోషల్ మీడియా యుగంలో కూడా సామంత రాజుల పరిపాలన మేము కొనసాగిస్తామంటే అది ఎన్ని రోజులు ఉంటుందని చెప్పేసి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ మాటలకి ఫోటోలు ఎట్లా పెరుగుతాయి అనేది రాబోయే కాలంలో ఎలక్షన్స్ రూపంలో ప్రతి ఒక్క ఓటు యొక్క ఆయుధంతో ప్రజలు కూడా దాన్ని చూపిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.
ఈ కార్యక్రమం చేపట్టిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న గుత్తిలో మా మాజీ శాసనసభ్యులు why Venkatarama Reddy అన్న గారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు అందులో గతంలో మేము ఏమేం చేశాము, ప్రస్తుతం వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం లేదనే విధానాల గురించి మాట్లాడుతూ ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరామన్న గారు ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఆ కార్యక్రమంలో బీసీ ఎస్సీ మైనార్టీలను ఉద్దేశించి మీరు రెడ్డి సామాజిక వర్గం మోచేతి కింద నీళ్లు తాగుతున్నారు అనే మాట అంటున్నారు, అది మంచిది కాదు. ఎవరు మోచేతి కింద ఎవరు నీళ్లు తాగడం లేదు, ఇక్కడ అందరూ సరిసమానమే అనే ఉద్దేశంతో వెంకటరామరెడ్డి గారు మాట్లాడారు తప్ప మిమ్మల్ని కించపరిచి ఏ రోజే కానీ వెంకటరామరెడ్డి అన్న ఫ్యామిలీ మాట్లాడే ఫ్యామిలీ కాదు అని ఈ సభాముఖంగా మళ్ళా గుర్తు చెప్తున్నాను సార్. దీనికి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు గుమ్మనూరు జయరామన్న గారి కుమారుడు ఈశ్వర్ గారు. ఆయన మాట్లాడుతూ ఒక్కసారి ఎమ్మెల్యే అయినటువంటి వెంకటరామరెడ్డి గారు ఉదాహరణ ఆయన ఏకవచనంతో వెంకటరామరెడ్డి, ఇది ఎంత కరెక్ట్ అన్నా ఈశ్వరన్నా, ఆయన వయసు ఎంతన్నా, ఆయన వయసు 75 సంవత్సరాల పైబడి ఉంటుందన్నా. ఈశ్వరన్న గారు మీ వయసు ఎంత ఉందన్నా, నాకు తెలిసి 35 సంవత్సరాలు ఉంటుందన్నా. మీరే తెలుసుకోండి, మీరు మంచి విద్యావంతులు అనుకుంటాను. ఒక వయసులో పెద్ద మాజీ శాసనసభ్యులైనటువంటి ఒక వ్యక్తి గురించి ఏకవచనంతో మాట్లాడడం కరెక్ట్ కాదన్నా. అదేవిధంగా మీరు అన్నారు ఒక్కసారి ఎమ్మెల్యే, ఒక్కసారి ఎమ్మెల్యే అయినా 100 సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి పనులు చేయమని నాయకులు వెంకటరామరెడ్డి గారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల గురించి ముందు మా సోదరుడు మాట్లాడాడు విలేష్ గారు ఏమేం చెప్పారో అవన్నీ వెంకటరామరెడ్డి గారు చేశారండి. మీరు కావాల్సిందే ఈ నియోజకవర్గంలో ఎక్కడన్నా అడగండి వెంకటరామరెడ్డి గారు ఏం పనులు చేశారు అనేది. బ్లడ్ బ్యాంక్ అయితేనేమి, డయాలసిస్ సెంటర్ అయితేనేమి, 100 పడకల ఆసుపత్రి అయితేనేముంది, ధర్మవరం గేట్ రోడ్డు, బళ్ళారి రోడ్డు, ఇవన్నీ అన్న ఎంతో కష్టపడి సాధించారండి. ఇప్పుడు మీరు చేసుకుంటున్నామని మీరు చెప్పుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదండి. మరి లాస్ట్ లో మీరు ఒక మాట అన్నారు సార్, ఈశ్వర్ సార్, ఒక మాట చెప్పాను సార్, మీరు నాయకులు కాబోయే నాయకులు అని అంటున్నారు జనాలు. మీరు ఆ విధంగా ఎట్లా మాట్లాడాలంటే నిన్న ఫైనల్ గా మరి మీరు ప్రెస్ మీట్ పెడితే మీకు సినిమా చూపిస్తా, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? సార్ అది పద్ధతా సార్? మేము ఎవరు మోచేతి కింద నీళ్ళు మేము తాగడం లేదు సార్, మా సినిమా ఎందుకు చూపిస్తారు సార్? ఇంతవరకు ఏ ఎమ్మెల్యే ఏ పార్టీ అని గెలిచినా ఇక్కడ ఎవరు సినిమా చూపించలేదు సార్. అలాంటి పరిపాలన ఎవరు చేయలేదు సార్. ఇది మంచి పద్ధతి కాదు సార్, మీరు గ్రహించుకోవాలా. మీరు కాబోయే నాయకులు అంటున్నారు, మనం మైక్ ఇస్తే ఏ విధంగా మాట్లాడాలా అనేది కొంచెం తెలుసుకొని మాట్లాడాలా సార్. Thank you sir.